D3 news కు స్వాగతం. సర్వేజన ప్రభుత్వ ఆసుపత్రి నందు ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమము anantapur నగరంలోని సర్వేజన ప్రభుత్వ ఆసుపత్రి నందు anantapur ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ రేపటి రోజు పుట్టినరోజును పురస్కరించుకుని ముందుగానే పండుగ వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ నాయకులు anantapur నగరంలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బీసీసీఎల్ నగర అధ్యక్షుడు వడ్డే cement polanna ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఆరోగ్యరీత్యా ఎంతో మంది వచ్చి పోతా ఉంటారు. అలాంటి వారికి భోజనం పెట్టాలని ఉద్దేశంతో దాదాపు 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ anantapur నగరంలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలుగుదేశం పార్టీ తరపున అత్యధిక మెజార్టీతో గెలిచారని, ఎంతో మంది ప్రజల ఆదరణ అభిమానాలు పొందుతున్నారని, ప్రజా సమస్యలపైన నగర అభివృద్ధిపైన కృషి చేస్తున్నారని, వారి పుట్టినరోజును ఇలా ఘనంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని anantapur ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కు ఆ దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని తెలిపారు.
మా అన్న, మా లెజెండ్, మా శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వేలాది మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన వచ్చిన 2 నెలలకైనా తెలుగుదేశం పార్టీ 2 నెలల్లో చాలామందికి చాలా రకాలుగా గుండెల్లో రైలు పరిగెత్తడం కూడా జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పుదాలు, గత ప్రభుత్వ అధికారులు కూడా చాలామంది అతను గెలిచడంలోనే అతను తీవ్రత, అతను ఉన్న విధానాలు చాలామంది భయపడినారు. భయపడి సాక్షి టీవీలో అతని మీద దుర్ప్రచారం చేశారు. ఇది చాలా మంచిది కాదు. కొంతమందికి ఇదే హెచ్చరిస్తున్నా నేను. 2 నెలల్లోనే ఈ విధంగా ప్రజల పాలన, ప్రజల మనిషి, ప్రజల దేవుడు అని అనిపించుకుంటున్నాడంటే ఎంత మంచితనం అనేది కూడా ఆయనకి పది ఉన్న గర్వం లేదు. చాలామందికి ప్రజలు డైరెక్టుగా ఒక ఎమ్మెల్యేతో కలిసి సమస్యలు చెప్పుకుంటున్నారంటే అతను ఎంత సాదా తీర మనిషి అని చెప్పి కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. చాలామంది ఎమ్మెల్యేలతో కలసాలంటే కూడా భయపడతారు. అయినా సరే దగ్గుపాటి ప్రసాద్ అన్న దగ్గరికి రావడంలో చాలామంది సంతోషపడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాళ్ళైనా ఇంకోరైనా అధికారులైనా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఏ స్థాయిలో వాళ్ళకి ఆ స్థాయిలో ఉండి వాళ్ళకి సమస్యలు తీర్చి వాళ్ళ మంచి చెడలు విని ఆయన చాలా మేలు చేసే విధానంగా ముందుకు పోతున్నాడు. అందుకే ఆయన సందర్భంగా ఈ రోజు నుంచి రేపు సాయంత్రం కూడా పండగ వాతావరణం జరుగుతుంది. anantapur అర్బన్లో చాలామంది అన్నదానాలు అయితేనేమి, రక్తదానాలు అయితేనేమి, అనాథాశ్రమంలో పనులు అయితేనేమి, బట్టలు అయితేనేమి, వస్తువులు అయితేనేమి, ఈ విధంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమం జరుగుతుంది. ఆయనకు మంచి ఆరోగ్యం కలిగించి, ఆయన భార్య పిల్లలు కూడా మంచి ఆరోగ్యం కలిగించి ఇంకా ప్రజలకి మేలు చేసే విధానంగా అతనికి శక్తి కలిగించమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా నేను ప్రాధాయపడి కోరుకుంటున్నాను. ఆయనకి ఈరోజే రేపు జరుగుతున్న పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడము మాకు సంతోష కారణము. చాలా ధన్యవాదాలు. ఆ దేవుని మరీ మరీ ఒకతూరి ప్రార్థిస్తూ ఆయనకి మంచి ఆరోగ్యాలు కలిగించమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పెద్ద ఆసుపత్రి దగ్గర చాలామంది పేషెంట్లు చాలా రకాలుగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అన్నానికి కొంత ఇబ్బందికరంగానే ఉంది. అయితే మా శాతనంత వరకు, మా తోచిన వరకు ఇక్కడ మేము అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. అయితే చాలా ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. త్వరలో ఇక్కడ కూడా మేము ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నకు చెప్పి ఆసుపత్రి దగ్గర కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయనీకి ప్రయత్నిస్తాము. ఆయనకి ప్రెజర్ చేసైనా సరే ఈ ఏరియాలో కూడా, ఈ సర్వర్లో కూడా మేము అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసేదానికి చేతనంత వీలుగా త్వరగా పూర్తి చేయడానికి మేము ముందుకు తీసుకుపోతామని చెప్పి అన్నతో పాటు చాలా రకాలుగా ఈ విధంగా చాలా రకాలుగా కొన్ని ఏరియాలో ఉన్నాయి. అవి ప్రతిదీ ఈ మున్సిపాలిటీ, ఈ మేయర్ పరిధిలో ప్రతిదీ సర్వే చేసి ఎక్కడైతే పేద ప్రజలు తిరుగుతుంటారో, ఎక్కడైతే జనాలు తాకిడి ఎక్కువ ఉందో ఆ ఏరియాలో ఈ హాస్పిటలే కాదు ఇంకా కొన్ని ఏరియాలో కూడా మేము అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసే విధానంగా మా అన్నకు, దగ్గుబాటి అన్నకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. దానికి కూడా ఎందుకంటే ఆయన మంచి మనిషి కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇమ్మీడియట్లీ శాంక్షన్ రూపంలో తీసుకెళ్తాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
anantapur నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి జన్మదిన వేడుకలు anantapur నగరంలో అట్టహాసంగా జరుగుతున్నాయి. ఏ వీధి చూసినా, ఏ రోడ్డు చూసినా కూడా మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి ఫ్లెక్సీలతో, అదేవిధంగా ఆయన ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి మరి 100 సంవత్సరాలు ఇప్పటి నుంచి కూడా ఇట్లాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కలియుగ వైకుంఠ దేవుడి ఆశీస్సులు, అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ గారి ఆశీస్సులు, శ్రీశైలం మల్లికార్జున ఆశీస్సులు, అదేవిధంగా కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు అన్నగారి పట్ల ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు anantapur శాసనసభ్యులైన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి అడ్వాన్స్గా ఆయన పుట్టినరోజు సందర్భంగా cement polanna ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెద్ద ఆసుపత్రి అందు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఆయన మన anantapur ఎమ్మెల్యే కూడా మన అదృష్టం. అతి త్వరగా వచ్చి రాజకీయాలు కొత్త అయినా ఆయన వచ్చిన అదృష్ట వేళ ఏమో తెలియదు కానీ రాష్ట్ర వ్యాప్తంగా బాగా తెలుగుదేశం బండి.
ఎగిరింది. ఆయనకి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని తెలియజేస్తున్నా.